చికెన్ లవర్స్ అందరూ బాగా ఎంజాయ్ చేసి తినేలా ఈ పాపులర్ అయిన kerala style chicken stew చేసుకుందామా? చాలా తక్కువ పదార్థాలతో చాలా సులభంగా చేసుకోవచ్చు. కేరళ రెసిపీ కాబట్టి కొబ్బరి నూనెతో చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వెడల్పాంటి కడాయిలో కొబ్బరి నూనె వేసి ఇందులోకి దాల్చిన చెక్క, యాలకులు, లవంగలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి రెండు నుంచి మూడు నిమిషాలు కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో తరిగిన అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు వేసి కలిపి ఇప్పుడు తరిగిన బంగాళదుంప ముక్కలు, తరిగిన క్యారెట్ ముక్కలు, అలానే కరివేపాకులు వేసి కలుపుకోవాలి. ఈ పాయింట్లో క్లీన్ చేసుకున్న చికెన్ వేసి చికెన్ రంగు మారేంత వరకు కలపాలి. ఇందులోకి ఉప్పు, అలానే కొద్దిగా దంచిన మిరియాలు వేసుకోవాలి. ఇప్పుడు పల్సటి కొబ్బరిపాలు పోసి పదిహేను నిమిషాలు చిన్న మంట పైన మరగనివ్వాలి. చికెన్ ఉడికిన తర్వాత లైట్గా బంగాళదుంప ముక్కల్ని మెదుపుకోవాలి. తర్వాత చిక్కటి కొబ్బరిపాలు, అలానే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. గుర్తుంచుకోండి, చిక్కటి కొబ్బరిపాలు పోసిన తర్వాత స్టూని మరగనివ్వకూడదు. ఫైనల్ ఫ్లేవర్ కోసం పొడవుగా తరిగిన ఉల్లిపాయలు, జీడిపప్పులు, కరివేపాకులు కలిపి కొబ్బరి నూనెలో తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపుని స్టూలో వేసి పది నిమిషాలు పక్కన పెట్టాలి. అంతే అండి, ఈ చికెన్ స్ట్యూని బాగా వేడివేడిగా ఇడియాప్పం, ఆప్పం, చపాతీ, ఇడ్లీ, దోశ అన్నిటికీ పెట్టుకొని తింటే అబ్బా అద్రింది.